Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది హీరో splendor plus. ఈ వెహికల్ని హీరో మీ ముందుకి సేల్కి తీసుకొచ్చా. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందని మీరు గమనించండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాతే దయచేసి కాల్ చేయండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తున్నాయి. సో అటెంప్ట్ చేసుకునేంత టైం కూడా ఇవ్వట్లేదు. టైం పాస్ కాల్స్ ఎక్కువైపోతున్నాయి. సో ఇందువల్ల జెన్యున్గా కొనాలనుకునే వాళ్ళు మిస్ అయిపోతున్నారు. సో చాలామంది కూడా హర్ట్ అవుతున్నారు. సో అందుకనే దయచేసి చెప్తున్నా, వీడియో పూర్తిగా చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే ఫోన్ చేయండి. ఈ vehicle model two thousand twenty three model vehicle, పద్నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. ఇంకా టైర్స్ కండిషన్ కూడా మీకు ఎయిటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉన్నాయి. వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్లో రిపేర్లు ఇటువంటివంతా కూడా ఏమీ లేవు. ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఈ వెహికల్ అనేది ఉంది. స్క్రాచ్లెస్ వెహికల్, వెహికల్ మీద చిన్న గిర్ర కూడా లేదు. అంత నీట్గా అయితే ప్రీవియస్ ఓనర్ అనేది యూస్ చేశారు. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేయండి. One or two times check చేసుకున్న తర్వాతే వెహికల్ అనేది కూడా తీసుకోవచ్చు. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ తిరుపతి Bvk Bikes. నా showroom address R C road near Agraharam junction, one fifty bypass పక్కనే నా షోరూమ్ అనేది ఉంటుంది. విజిట్ చేయండి, వెహికల్ చెక్ చేసుకోండి. స్ప్లెండర్ ప్లస్లో దాదాపు ఒక ఫోర్ ఫైవ్ దాకా స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ బైక్ ధర విషయానికి వస్తే అరవై ఐదు వేలు చెప్తున్నాను, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను. ఈరోజు భోగి సందర్భంగా మన సబ్స్క్రైబర్స్కి ఆఫర్ ఫైవ్ థౌజండ్ వరకు డిస్కౌంట్ ఇస్తా. ఈరోజు మాత్రమే ఫైవ్ థౌజండ్ వరకు డిస్కౌంట్ ఇస్తాను. ఇంకా రేపు ఎల్లుండి నుంచి ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం మామూలుగా టూ త్రీ థౌజండ్ అయితే తగ్గించడం అనేది జరుగుతుంది. ఈరోజే కొన్నాం అనుకున్న వరకు మాత్రమే సిక్స్టీ థౌజండ్ ఫైనల్ ప్రైస్కి అయితే ఇస్తాను. నేను చెప్పే ప్రైజెస్ మీరు బయట మార్కెట్లో విచారించుకోండి. బయట మార్కెట్లో ఎంత ప్రైజెస్ ఉన్నాయి, షోరూమ్ వెహికల్ ఎంత ఉంది టాలీ చేసుకున్న తర్వాతే నాతో ప్రైస్ విషయం డిస్కషన్ చేయండి. ఎందుకంటే చాలామంది టైంపాస్ కాల్స్ ఎక్కువ, అలాగే పదివేలు పదహైదు వేలు తగ్గించి అడుగుతారు. సో అలా అడగడం కూడా బాగుండదు. రీజనబుల్ ప్రైస్కి చాలా తక్కువ ధరకి నేను నా సబ్స్క్రైబర్స్ తెస్తున్నప్పుడు మీరు కూడా థౌజండ్ టూ థౌజండ్ బార్గెన్ చేయండి, నేను హ్యాపీగా అయితే ఇస్తాను. సో మరీ టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ తగ్గించి అడిగే ఉద్దేశం ఉంటే ఫోన్ కూడా చేయకండి. ఎందుకు ఇంత ఈ మధ్య టూ త్రీ వీడియోస్లో ఇలాగే చెప్తున్నా అంటే, ఫోన్లో ఒక రకంగా మాట్లాడతారు, దగ్గరకు వచ్చిన తర్వాత టెన్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు బార్గెన్ చేద్దామని అనుకుంటారు. సో ఇలాంటి వాళ్ళకి నేను చెప్పలేక ఇంక ఈ వీడియోస్లోనే డైరెక్ట్గా ప్రైజెస్ చెప్తున్నా. సో సిక్స్టీ థౌజండ్కి ఈరోజు మాత్రమే ఇస్తాను.
రేపటి నుంచి అయితే టూ థౌజండ్ నుంచి మూడు వేల వరకు మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఇస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే వీడియో టైటిల్లో కూడా ఉంటుంది. ప్రజెంట్ నా దగ్గర బ్లూ కలర్, గ్రే కలర్, అలాగే రెడ్ కలర్ అన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో గ్రే కలర్ వచ్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా అవైలబుల్ ఉంది. సో ఆ వెహికల్ కూడా కావాలనుకుంటే సేమ్ ప్రైస్కే ఇస్తా, అరవై వేలకే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా ఇస్తా. ఓన్లీ ఈ రోజు ఆఫర్ మాత్రమే, రేపైతే దాని ప్రైస్ మారిపోతుంది. సో.